ఇక మరో ముఖ్యమైన వార్త చూస్తే కనుక సామాజిక న్యాయం విధేయత ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ దృక్కోణం ఇదే. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతిలకు అవకాశం, ఒకటి సిపిఐకి. సో సిపిఐ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం. ఆ కాంగ్రెస్ అయితే కనుక అంటే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక పైన అయితే కనుక ఆశావహుల్లో చాలా అంటే మూడు సీట్లకు ఇరవై ఐదు మంది దాకా ఏమో ఆశావహులు వెయిట్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని వార్తాపత్రికల్లో వచ్చింది కథనము. అయితే మొత్తానికైతే నిన్న అభ్యర్థుల్ని ప్రకటించారు. ఆ మూడు ఎమ్మెల్సీలకు ముగ్గురిని కాంగ్రెస్ పార్టీ అయితే కనుక ప్రకటించింది. ఒకరు అద్దంకి దయాకర్, ఇంకొకరు శంకర్ నాయక్, ఇంకొకరు vijayashanthi. అలాగే ఒక సీట్ ఏమో సిపిఐకి ఇవ్వడం జరిగింది. సిపిఐ అభ్యర్థిగా కూడా నెల్లికంటి సత్యంకి ఎమ్మెల్సీ సీట్ అయితే కనుక వరించింది. ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దృక్కోణం సామాజిక న్యాయం విధేయతే మా దృక్కోణం, ఆ ఆ దృక్కోణంతోనే ఈ ఎంపిక జరిగింది అని చెప్పేసి చెప్పారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆశావాహులు సీట్ రాలేదు అని చెప్పేసి నిరుత్సాహపడ్డారు. మరి వాళ్ళకి నేతలు ఏమని బుజ్జగించి మాటలు చెప్పారన్నది ఇంకా వారికే తెలియాలి. మొత్తానికైతే కనుక ఎమ్మెల్సీ అభ్యర్థులు అయితే కాంగ్రెస్ ప్రకటించేసింది. ఇక మరో ముఖ్యమైన వార్త, బీసీల హక్కులు కాలరాసే కుట్ర, నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా బీజేపీ బీఆర్ఎస్ అడ్డుకుంటున్నాయి. సీఎం రేవంత్. మోడీ మెడకు బీసీ రిజర్వేషన్ల కత్తి, బీజేపీ నేతలకు అదే భయం పట్టుకున్నది. మేం పక్కా లెక్కలు తీసినాం, అవి తప్పంటూ వితండవాదం చేస్తున్నారు. ఈ లెక్క తప్పు అని పక్కన పెడితే బీసీలకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు. నీడనిచ్చిన బాపూజీకి బీఆర్ఎస్ నేతలు నిలువ నీడ లేకుండా చేశారు. కొండా లక్ష్మణ్ చనిపోతే చివరి చూపుకు కూడా కేసీఆర్ రాలే. ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ పేరు పెడతాం. కేసీఆర్ కుట్రలో ఆలె నరేంద్ర కూడా బలైపోయారని వ్యాఖ్య. అఖిల భారత పద్మశాలి మహాసభలో సీఎం ప్రసంగం. సో నిన్న అఖిల భారత పద్మశాలి సభలో అయితే కనుక సీఎం ప్రసంగించారు. అందులో ముఖ్యంగా మూడు కీలక వ్యాఖ్యలు అయితే చేశారని చెప్పొచ్చు. బీసీల హక్కులను అయితే కనుక కాలరాసేందుకు బీఆర్ఎస్ అటు బీజేపీ ప్రయత్నిస్తున్నాయి, వాళ్ళకి రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్నాయి అని చెప్పేసి ప్రధానంగా రేవంత్ రెడ్డి అయితే కనుక చెప్పడం జరిగింది. ఇంకా అలాగే వాళ్ళకి ముఖ్యంగా అంటే ఈ బీసీ రిజర్వేషన్లని అడ్డుకుంటున్నాయి కదా బీఆర్ఎస్ బీజేపీ. ఈ నేపథ్యంలో బీజేపీ మెడకి బీసీ రిజర్వేషన్ల కత్తి ఉంది, అందుకనే ఆ నేతలకు ఈ భయం పట్టుకుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక మేము పక్కా లెక్కలు తీసినా కూడా అవి తప్పంటూ విదండవాదం చేస్తున్నారు. ఆ ఈ లెక్క తప్పు అని చెప్తున్నారు కదా, దీన్ని పక్కన పెడితే కనుక ఇక బీసీలకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు అని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ గురించి అయితే కనుక నీడనిచ్చిన బాపూజీకే నిలువ నీడ లేకుండా చేస్తున్నారు, నిలువ నీడ లేకుండా చేశారు బీఆర్ఎస్ నేతలు అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇక కొండా లక్ష్మణ్ చనిపోతే ఆయన్ని చూడడానికి చివరి చూపు కూడా కేసీఆర్ రాలేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఆ ప్రధానంగా ఇక కేసీఆర్ కుట్రలో ఆల నరేంద్ర ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కేసీఆర్ కుట్రలో బలైపోయారు అని చెప్పేసి మరో ప్రధాన వ్యాఖ్య అయితే కనుక చేశారు. మరి దీనిపైన ఎలా అంటే బీజేపీ బీఆర్ఎస్ నేతలు ఎలా స్పందిస్తారు అన్నదైతే కనుక చూడాలి. ముఖ్యంగా బీసీల రిజర్వేషన్ల గురించి, అలాగే బీఆర్ఎస్ అయితే కనుక బీసీ రిజర్వేషన్లతో పాటు ఆల నరేంద్ర గురించి, అలాగే ఎవరైతే కొండా లక్ష్మణ్ గారు చనిపోయారో ఆయన చూడడానికి కేసీఆర్ చివరి చూపు కూడా రాలేదు. మరి దీనిపైన వీళ్ళు ఎలా స్పందిస్తారు? ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల పైన ఇప్పటికైనా సరే ఈ కులగణన సర్వే మీద బీసీ రిజర్వేషన్ల పైన ఏం మాట్లాడుతుంది అన్నదైతే కనుక వేచి చూడాల్సిన అంశం. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ఇంకొకటి చెప్పారు, ఆ కొండా లక్ష్మణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆ కాలం చేశారో ఆయన పేరుని ఆసిఫాబాద్ మెడికల్ కాలేజ్కి పెడతామని చెప్పేసి కూడా చెప్పారు.